చూడండి, చెట్టుకు వచ్చేసి వంకాయలు సైజ్ కూడా ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఈ వీడియో వచ్చేసండి న్యూ వీడియో 2026. ఈరోజు సెకండ్ అండి, జనవరి 2. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఇదిగో ఎంత బాగున్నాయి, సైజ్ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. ఎంత హెల్దీగా కలర్ఫుల్గా, వా ఓ my God, ఎంత అండి. ఇదిగో ఒక హాఫ్ కేజీ ఒక కొమ్మకే వెళ్ళినాయి చూడండి. ఇదిగో ఇదిగో ఇక్కడ ఇక్కడ ఎంత హెల్దీగా ఉన్నాయి. ఇదిగో ఒక్క కొమ్మకు వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10. అమ్మ బాబోయ్, చాలా హెల్దీగా ఉన్నాయండి. ఇదిగో కొమ్మలకి ఒకటే కొమ్మ ఇది, ఎంత హెల్దీగా వచ్చినాయి కదా. ఈసారి అయితే అండి హార్వెస్ట్ అయితే చేద్దాం మనం. చూడండి, ఒకటే కొమ్మకి ఇదిగో ఒక్క కొమ్మకి, ఓ my God, కింద పడిందా ఒకటి చూడండి. ఇది ఒకటే కొమ్మ. ఇదిగో ఇది చూడండి, ఒక్క కొమ్మకి ఎన్ని గనం వచ్చినాయి మనకి. హెల్దీ హెల్దీ ఒకటైతే పడిపోయిందండి. నేనైతే వచ్చేసినాయి, హాఫ్ కేజీ వరకు వచ్చేసినాయండి. వావ్, సైజ్ కూడా ఎంత బాగున్నాయో. ఇంకా ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ న్యూ ఇయర్లో అయితే అండి మనకైతే వంకాయ పంట హెల్దీగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన గార్డెన్లో ఎరువులు ఏమి వేయకుండా అండి. చూడండి ఎంత హెల్దీ హెల్దీగా అయితే కూరగాయలు అయితే వచ్చేసినాయి. వంకాయలు ఆర్గానిక్గా పండించుకున్నాయండి. ఇన్నైతే చాలండి ఈ పూటకు. ఇంకా మిగిలిన ప్లాంట్స్ అయితే చూసిద్దాం. రోజ్మెరీ ప్లాంట్ అండి. రోజ్మెరీ ప్లాంట్ ఏంటంటే ఇదంతా గట్టిగా అయిపోయింది అనమాట. కొద్దిగా ఇలా చేస్తే చెట్టు కొంచెం బలంగా ఉంటుందండి. ఇదిగో మట్టి అంతా లూజ్ చేసుకోవాలా, కొంచెం ప్లాంట్కి కూడా హెల్దీగా ఉంటుంది అనమాట. ఈ ప్లాంట్ కూడా చూడండి, ఇగో బంతి చెట్టు. టైం అయిపోవచ్చిందండి. మనం ఇలా అయితే ఎండిన తర్వాత అండి ఇవి స్టోర్ చేసి పెట్టుకోవాలా. ఇలా హార్వెస్ట్ చేసుకుందామండి. డ్రై ఫ్లవర్స్, బంతిపూలు, మ్యారీగోల్డ్ ఫ్లవర్. వావ్, ఇగో ఇలా ఉంటుంది కదండి. నెక్స్ట్ ఇయర్ ఇది ఓపెన్ చేసేసండి, ఇది ఓపెన్ చేసేసి ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ కొత్త ప్లాంట్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా ఈ డ్రై అయినాయి, ఇంత డ్రై అయిపోయినాయి కదండి ఈ ఫ్లవర్స్ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. హార్వెస్ట్ అయితే వేసుకుందామండి. చెట్టు పైననే డ్రై అయిపోయినాయి, ఇవి చక్కగా ఉంటాయి అన్నమాట. మంచిగా విత్తనాలు రెడీ అయిపోయినట్టు. ఇలా పచ్చిగుండి తెంపామనుకోనండి, ఇలా విత్తనం సరిగ్గా ఉండదు సీడ్స్. అందుకనేసి ఇలా డ్రై అయిన తర్వాత అయితే మనం తెంపుకొని పెట్టుకోవాలి, స్టోర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ బంతి పూలు అండి మనం ఇంట్లో ఫ్లవర్ వాజ్లో కొన్ని వాటర్ వేసేసి వాటర్ వేసి పెట్టుకోవాలండి. మంచిగా 15 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. చాలా మంచిదండి బంతిపూలు, దోమలు కూడా రావన్నమాట. తేనెటీగలు కూడా ఈ బంతిపూలు ఉండడం వల్ల గార్డెన్లో పాలినేషన్ చాలా బాగా జరుగుతుంది. చూడండి ఎంత బాగున్నాయి, సైజ్ కూడా చూడండి. మట్టి చూపిస్తానండి, ఇక మట్టి చూడండి ఎంత తక్కువ మట్టి. ఇదిగో ఇంత తక్కువ మట్టిలోనే మనం ఇచ్చే లిక్విడ్స్ అనమాట, ఇంత హెల్తీగా ఉన్నాయి. ఎర్ర బచ్చల కూర అండి, సీడ్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి దగ్గర నుంచి చూపిస్తా, ఇలా అయిపోయినాయి అనమాట రెడీగా. ఈ రెడీ అయిపోయిన వాటిని ఏం చేసుకోవాలంటే మనము ఇలా ఉన్నాయి కదండి, కనపడట్లేదు సరిగ్గా. ఇలా హార్వెస్ట్ చేసుకునండి, ఎండబెట్టుకోవాలి, స్టోర్ చేసుకోవచ్చు అనమాట సీడ్స్. ఇలా అయితే ఎర్ర బచ్చల కూర సీడ్స్ అయితే రెడీ అయిపోయినాయి మన ప్లాంట్కి. ఇవి కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలండి. న్యూ ప్లాంట్స్ అయితే వచ్చేస్తాయి. ఎన్ని అయినాయంటే బచ్చల కూర హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, బ్లడ్ కూడా పడుతుంది.
ఇక్కడ ఆరబెట్టేస్తున్నాండి ఎండకు. ఎండిన తర్వాత అయితే ఇవి నేను తీసి పెట్టేస్తాను, మళ్ళీ కొన్ని మళ్ళీ తీసుకుంటాను అనమాట. ఇలా డ్రై కావాలి. ఇలా ఇక్కడ ఉన్న చూడండి, ఇది కనపడుతుందండి. ఇలా డ్రై అయితే కావాలా. మన గార్డెన్లో వచ్చేసి చూడండి ఎంత హెల్తీగా వచ్చేసినాయంటే స్ప్రింగ్ ఆనియన్స్ చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత అండి మనం ఇక్కడ నుంచి కట్ చేసుకుంటే కర్రీలో వండుకోవచ్చు, సాలడ్స్ చేసుకోవచ్చు. ఎర్ర బచ్చల కూర ప్లాంట్ అండి, ఇదిగో ఇలా వచ్చేసాయి అనమాట. ఫస్ట్ గ్రీన్ కలరు, ఆ తర్వాత ఇలా పింక్ అయిపోతాయి. ఇది చూడండి, ఈ లోపల ఈ సీడ్స్ వచ్చేసి మంచి కలర్ ఉంటాయండి. ఇదిగో ఈ కలర్ ఏంటంటే మంచిగా డ్రెస్సెస్కి కూడా వాడతారంటండి, న్యాచురల్ కలర్ అనేసి. ఎంత బాగుంది చూడండి. ఇదిగో ఈ సీడ్ని అయితే ఇందులో వేసేద్దాం. కలర్ఫుల్గా ఉంది చూడండి. ఆర్గానిక్ అండి, చాలా చాలా ఏ ఫెర్టిలైజర్ వేయకుండా ఓన్లీ మనం లిక్విడ్స్ మన ఇంట్లో పప్పులు అవి కడిగిన వాటర్ అలాంటివి ఏనండి. ఇక్కడ టమాటోస్ కూడా చాలా బాగా వచ్చేసినాయి. పుదీనా కూడా కొంచెం హార్వెస్ట్ అయితే చేసుకుందామండి మనం. పుదీనాని ఇలా తెంపడం వల్ల అండి కింద నుంచి మంచి గ్రోత్ అనేది వచ్చేస్తుంది. అందుకనేసి మనం ఇట్లా కట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. అలాగే ఉంచేసామంటే అండి చెట్టు కూడా ఎదగదు, అంత ముదిరిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకనేసి మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే తెంపుకోవాలి. పుదీనా చూడండి, ఆర్గానిక్గా పండించుకున్న పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. ఈరోజు వచ్చేసండి నేను హార్వెస్ట్ చేసుకున్న పుదీనా కూడా అండి. వంకాయలు మన గార్డెన్లో, బంతిపూలు. ఒక విలేజ్లో వెళ్తే తోటలో వెళ్ళి తెచ్చుకుంటే ఎలా ఉంటుందండి, అలా ఉందన్నమాట నాకైతే. చూడండి హెల్దీ హెల్దీగా ఆర్గానిక్గా పండించుకొని తిన్న వంకాయలండి పండించుకున్నాయి. ఇక్కడ వచ్చేసింది రోజ్మేరీ. రోజ్మేరీ కూడా నేను కొంచెం హార్వెస్ట్ చేసుకుంటానండి. అబ్బో చాలా గట్టిగా ఉంటుంది, కత్తెరతోనే తీసుకోవాలి.
రోజ్మేరీ కూడా కొద్దిగా తీసుకుంటాను. ఇది చూడండి, ఇక్కడ కూడా ఎంత బాగా వచ్చేసినాయి. ఈ రోజ్మేరీ మనం డ్రై చేసుకోవచ్చండి. డ్రై చేసుకొని తలకి కొబ్బరి నూనెలో పెట్టి తలకి పెట్టుకుంటే అండి జుట్టు కూడా బాగా పెరుగుతుంది అనమాట. నేను నెక్లెస్ రోడ్ దగ్గర అయితే కొన్నానండి ఈ రోజ్మేరీని. ఈ ప్లాంట్ ఎగ్జిబిషన్లో కొన్నాను అనమాట. చూడండి, హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి మన గార్డెన్లో. చక్కగా అన్ని వెరైటీస్, అన్ని హర్బ్స్ కూడా, మంచి కూరగాయలు చూడండి. ఈ ప్లాంట్ ఇదిగో చిన్న పిందెలు పడినాయి చూడండి. గుమ్మడికాయ అనుకుంటా ఇది, గుమ్మడికాయ దోసకాయ అనుకుంటా, దోసకాయ అనుకుంటా. ఇదిగో పిందెలు వచ్చేసినాయి. ఇంత కలర్ఫుల్గా ఫ్లవరింగ్, తేనెటీగలు కూడా వస్తున్నాయండి. ఈ ప్లాంట్ అయితే ఎవరైనా గుర్తుపడితే చెప్పండి అండి. ఈ ప్లాంట్ ఏంటో తెలియట్లేదు. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగో ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయి. ఇదిగో కామెంట్ చేయండి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. లెట్యూస్ అండి, నిజంగా ఎన్నిసార్లు చెప్పినా నేనైతే చెప్తూనే ఉంటా. మన గార్డెన్లో లెట్యూస్ అయితే చూడండి, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే లెట్యూస్. మనం లెట్యూస్ కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదిగో సాలడ్స్లలో వేసుకోవచ్చు. చూడండి, ఇన్ని అయితే మన గార్డెన్లో అయితే అండి హార్వెస్ట్ అయితే వేసుకున్నాము. ఇన్ని వెరైటీస్ అయితే మన గార్డెన్లో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి అండి. లెట్యూస్, ఇక్కడ పుదీనా, లెట్యూస్, పుదీనా, వంకాయలు, రోజ్మేరీ, బంతిపూలు అండి. ఇన్ని హార్వెస్ట్ అయితే చేసాము. Thank you for watching అండి. ఆర్గానిక్గా పండించుకున్న మన గార్డెన్లో ఉన్న వెజిటేబుల్స్ అండి, leaves, vegetable leaves, vegetables. Thank you for watching.